ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం వాసవి మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నారు. శుక్రవారం నుంచి తాండూరులో వాసవి మాత జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆర్యవైశ్య సంఘం, శ్రీ నగరేశ్వర దేవస్థాన పాలక మండలి, వాసవి మహిళా సంఘం, ఆర్యవైశ్య సేవాదళ్ యువజన సంఘం, Vasavi club international, international Vysya federation, Nagareshwara భజన మండలిల ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాల సందర్భంగా పట్టణంలోని నగరేశ్వర దేవాలయంలో వెలిసిన శ్రీ వాసవి మాత అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో ఉదయం గణపతి పూజ, చండీయాగం నిర్వహించారు. రేపు శనివారం అమృత కలశములతో ఆర్యవైశ్య కళ్యాణ మండపం నుంచి నగరేశ్వర దేవాలయం వరకు ఊరేగింపు, కన్యకా పరమేశ్వరి మాతకు క్షీరాభిషేకం, జలాభిషేకం, కుంకుమార్చన, డోలారోనా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మధ్యాహ్నం మహాప్రసాదం, సాయంత్రం కన్యకా పరమేశ్వరి శోభయాత్ర నిర్వహిస్తున్నారు.
ఫోటో కాదు, ఫోటో కాదు, వీడియో తీస్తున్నారు. ఈ రోజు రేపటి కార్యక్రమం. దగ్గర దగ్గర ఇక్కడ
ఇక్కడ మాట్లాడేటోళ్ళకి
దగ్గర కంప్లీట్ దగ్గర.
జై వాసవి, జై జై వాసవి. వాసవి జయంతి పురస్కరించుకొని ఈరోజు పతాకావిష్కరణ జరగడం జరిగింది. 9:30 గంటలకు చండీ హోమం ప్రారంభమవుతుంది. మరియు రేపు ఉదయం 8 గంటలకు ఆర్యవైశ్య కళ్యాణ మండపం నుండి అమృత కలశాల ఊరేగింపుతో నగరేశ్వర స్వామికి క్షీరాభిషేకం, వాసవి మాతకు జలాభిషేకంతో రేపు ఉదయం 8 గంటలకు అందరూ కూడా ఆర్యవైశ్య కళ్యాణ మండపం దగ్గరికి రావాలి. అలాగే 9:30 గంటలకు కుంకుమార్చన, 10 గంటలకు శాశ్వత సభ్యులచే కుంకుమార్చన ఉంటుంది. తర్వాత డోలారోహణము, తర్వాత పల్లకి సేవ, తర్వాత మహాప్రసాదం ఉంటుంది. దాని తర్వాత సాయంత్రం 5:30 గంటలకు నగరేశ్వర దేవాలయం నుండి అమ్మవారి ఊరేగింపు వినాయక్ చౌక్, షాద్మాల్ చౌరస్తా, భద్రేశ్వర్ చౌక్, గాంధీ చౌక్ మీదుగా ఊరేగింపు జరుగుతుంది. కావున కుటుంబ సభ్యులందరూ కూడా ఈ 2 రోజుల కార్యక్రమాల్లో విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.
ఓం సముద్రాలోర్మిర్వసమాంగృదాసవాంశనాశనమృతత్వనాగ వయన్నామ ప్రభ్రాహ హృదస్యాస్మిన్ యజ్ఞాయ వానమాభిः అపబ్రహ్మాశృణవత్యవాన్ స్వాహ.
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 జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాల్లో భాగంగా ధ్వజారోహణము, గణపతి పూజ, చండీ హోమంలో
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.